అమెరికాలో ర్యాపర్ పార్టీలో విచ్చలవిడి ఫైరింగ్, పలువురు మృతి. వీడియో చివరి వరకు చూడండి. Please like, share and subscribe. చికాగోలోని రివర్ నార్త్లో rapper Mello Buckzz album release party సందర్భంగా ఆర్టిస్ట్ రెస్టారెంట్ అండ్ లాంజ్లో ఓ ఉన్మాది కాల్పులు జరిపాడు. చికాగో డౌన్ టౌన్లోని ఆర్టిస్ట్ రెస్టారెంట్ అండ్ లాంజ్ వద్ద 24 ఏళ్ల Chicago east side rapper Mello Buckzz మొదటి ఆల్బమ్ హాలీవుడ్ రిలీజ్ పార్టీ సందర్భంగా జరిగింది. ఈ ఆల్బమ్ జూలై 3, 2025న విడుదల కావాల్సి ఉంది. మెల్లో బక్స్ తన ఇన్స్టాగ్రామ్ స్టోరీలో ఈ పార్టీ ప్రైవేట్ పార్టీగా ప్రచారం చేశారు. అయితే పెద్ద సంఖ్యలో జనం హాజరయ్యారు. సాయంత్రం 7 గంటల నుండి ప్రారంభమైన ఈ పార్టీ ముగిసే సమయానికి 11:05 గంటల సమయంలో డ్రైవ్ ఇన్ షూటింగ్ జరిగింది. అంటే కారు నడుపుతూ ఉన్మాది కాల్పులు జరిపాడు. ఒక నిస్సాన్ అల్దీమా వాహనం నుండి కాల్పులు జరిగాయి. కారులో ఒకరికంటే ఎక్కువ మంది గన్స్ పట్టుకొని కాల్చి ఉండవచ్చని అనుమానిస్తున్నారు. మొత్తం 19 మంది గాయపడ్డారు. వీరిలో ముగ్గురు సంఘటనా స్థలంలోనే మరణించారు. మిగిలిన 16 మందిలో కొంతమంది తీవ్ర గాయాలతో ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. కొందరు చిన్న గాయాలతో బయటపడ్డారు. చనిపోయిన వారిలో మెల్లో బక్స్ బాయ్ ఫ్రెండ్ కూడా ఉన్నారు. చికాగో పోలీస్ డిపార్ట్మెంట్ సంఘటనా స్థలం, ఆర్టిస్ట్ లాంజ్ వెలుపల ప్రాంతాన్ని సీజ్ చేసింది. సంఘటనా స్థలంలో సిపిఆర్ చేస్తున్న వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. అత్యవసర సేవలు, గాయపడిన వారికి సహాయం చేస్తున్న దృశ్యాలు కనిపించాయి. ఇదే స్థలంలో నవంబర్ 2022లో హాష్లామ్ పిలిచే నైట్ క్లబ్ వద్ద కాల్పులు జరిగాయి. ఈ సంఘటనలో ఓ వ్యక్తి మరణించగా ముగ్గురు గాయపడ్డారు. దీంతో క్లబ్ మూసివేశారు. తర్వాత అదే స్థలంలో ఆర్టిస్ట్ లాంజ్ తెరిచారు. మళ్లీ అక్కడ కాల్పులు జరిగాయి.